TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Antarvedi Lakshmi Narasimhaswamy ఆలయ వ్యవస్థాపకులు కొపనాతి కృష్ణమ్మ కుటుంబ సభ్యులకు తగిన ప్రాధాన్యత ఇవ్వకుండా తీవ్ర అన్యాయం చేస్తున్నారని ఆయన వారసులు ఆవేదన వ్యక్తం చేశారు. అంతర్వేది రథయాత్రలో ప్రాధాన్యం కల్పించాలంటూ సంఘ అధ్యక్షులు కొల్లు బాబ్జీ అధ్యక్షతన అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని తాలూకా అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొపనాతి కృష్ణమ్మ కుటుంబ వారసుడు కొపనాతి శ్రీనివాసవర్మ మాట్లాడుతూ అంతర్వేది దేవస్థానం నిర్మాత అయినటువంటి కొపనాతి కృష్ణమ్మ కుటుంబ సభ్యులకు అంతర్వేది దేవస్థానంలో తగిన ప్రాధాన్యత లభించడం లేదని, ఒక ఎంపీటీసీకి ఇచ్చే విలువ కూడా ఆయన వారసులకు ఇవ్వడం లేదన్నారు. అంతర్వేది ఉత్సవాల్లో తమకు సరైన ప్రాధాన్యత ఇచ్చి కళ్యాణ మహోత్సవంలో ప్రత్యేక స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. కృష్ణమ్మకు సమర్పించే గజమాల కృష్ణమ్మ జన్మస్థానమైన ఓడలరేవు గ్రామం నుంచి ఈ నెల పంతొమ్మిదిన ప్రారంభమవుతుందని, ఈ గజమాల యాత్రలో కులాలకు అతీతంగా హిందువులంతా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
దేవ దేవస్థానానికి ఫౌండర్ ట్రస్ట్ చైర్మన్గా మా వారసుల్ని, అదే కుటుంబీకుల్ని కొపనాతి వారి కృష్ణమ్మ గారి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అక్కడ చే పెట్టవలసిందిగా కోరుచున్నాం. మరి దాని గురించి కూడా మేము పోరాటం చేస్తున్నాం. గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రభుత్వం వారికి ఎన్నో ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. దాన్ని ఒకసారి రెండు వేల ఎనిమిదిలో మరి డీసీ కోర్టులో మాకు అన్యాయం జరిగింది. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉంటుండగా, అల్లూరు కృష్ణరాజు రాజోలు ఎమ్మెల్యేగా ఉంటుండగా మాకు అన్యాయం జరిగింది. దాన్ని ఆ ఆర్డర్ని పునఃపరిశీలన చేసి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి కోరుతున్నాం. అది చేస్తూ ఈ అంతర్వేది గజమాల యాత్రకి అందరూ అందరూ మొత్తం అగ్నికుల క్షత్రియ సోదరులే కాదు, హిందూ సోదరులందరూ కూడా, ఆల్ కమ్యూనిటీస్ అందరూ కూడా పాల్గొని ఈ యొక్క యాత్రని జయప్రదం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ సమావేశానికి రాష్ట్ర మొత్తంలో ఉన్నటువంటి ఉన్న హిందువులు, అగ్నికుల క్షత్రియులు అమలాపురం తాలూకా పరిధిలోని ఇరవై నాలుగు గ్రామాలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ యొక్క గజమాల యాత్రని, అదేవిధంగా ఈ పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమాన్ని విజయవంతంగా విజయవంతం చేయాలని, ప్రతి ఒక్కరు సపోర్టు సహకారాలు అందించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మాకు కూడా వారసులైనటువంటి కొప్పనాతి కృష్ణమ్మ గారి వారసులైనటువంటి శ్రీనివాస వర్మ గారు అక్కడ చైర్మన్ చేయాలని ఎప్పటి నుంచో పోరాట పటిమతో ఎప్పుడో చాలా క్రితం చాలా క్రితం కోర్టు ద్వారా కూడా పోరాటం జరిగింది. అయినా కొన్ని అవాంతరాలు జరిగాయి. అయినప్పుడు దాని మీద పోరాటానికి సిద్ధంగానే ఉన్నాం. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఈ అగ్నికుల క్షత్రియులు ఈ చొల్లంగి అమావాస్య అయిపోయిన తర్వాత నిరాహార దీక్షలతోటి, ఉపవాసాలతోటి స్వామివారి భక్తి మీద వాడు ఎంతో విశ్వాసం, అచంచల విశ్వాస విశ్వాసంతో ఉన్నవారు అక్కడ అన్న అంతర్వేది దేవస్థానానికి వాళ్ళ దర్శనం కోసం ఇచ్చేసినప్పుడు వాళ్ళకి ప్రత్యేక దర్శనం ఇప్పించాలని, అగ్నికుల క్షత్రియులకు ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రోటోకాల్ మన వంశోద్ధారకుడైనటువంటి కొపనాతి శ్రీనివాస్ వర్మ గారికి ప్రత్యేక ప్రోటోకాల్ ఇచ్చి పట్టు వస్త్రాల సమర్పణ విషయంలోనూ గజమాల జాతర సమస్యలోనూ ఆయనకి ప్రాధాన్యత కల్పించాలని మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి గారి స్వామివారి దక్షిణ ద్వార ద్వారానికి ఎదురుగా ఉన్న దక్షిణ ద్వారాన్ని తెరిపించి అగ్నికుల క్షత్రియులకి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయాలని మా మేము ఈ సభాముఖంగా, ఈ మీడియా ముఖంగా, ఈ పెద్దల సమక్షంలో మేమందరూ డిమాండ్ చేయడం జరుగుతుంది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.